మరి కాసేపట్లో అచ్యుతాపురానికి CM Chandrababu వెళ్లబోతున్నారు. ఫార్మాసెస్ ప్రమాద స్థలాన్ని చంద్రబాబు పరిశీలించనున్నారు. మృతుల కుటుంబాలకు చంద్రబాబు పరామర్శ అందించనున్నారు. ప్రమాదంపై ఉన్నత స్థాయి విచారణకు ఇప్పటికే CM Chandrababu ఆదేశించారు. మరి కాసేపట్లోనే అచ్యుతాపురం ఫార్మా సెస్ ప్రమాద స్థలాన్ని చంద్రబాబు పరిశీలించేందుకు అక్కడికి చేరుకోబోతున్నారు. ఆ ప్రమాద స్థలాన్ని ఆయన చూడబోతున్నారు. అంతేకాకుండా అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాల్సిందిగా అధికారుల్ని ఆదేశించగా, అంతేకాకుండా ప్రమాదానికి సంబంధించి ఉన్నత స్థాయి విచారణ కూడా జరిపించాలంటూ సీఎం ఆదేశాలు జారీ చేశారు. కాసేపట్లో అచ్యుతాపురం చేరుకోబోతున్నారు CM Chandrababu. ఫార్మాసెస్ ప్రమాద స్థలాన్ని ఆయన పరిశీలించబోతున్నారు. అంతేకాకుండా మృతి చెందిన కుటుంబాలని, అంతేకాకుండా గాయపడ్డ వారి కుటుంబ సభ్యుల్ని, గాయపడ్డ వారిని కూడా పరామర్శించబోతున్నారు. మృతి చెందిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేయడంతో పాటు ఆ ప్రమాదం జరిగిన ప్రదేశాన్నంతా ఆయన పరిశీలించబోతున్నారు. అసలు ఆ కారణం ఏంటి అనేది తెలుసుకోబోతున్నారు. ప్రమాద తీవ్రత ఏంటి, ఏ విధంగా ఉంది అనే విషయాలన్నీ కూడా డైరెక్ట్ గా ఫార్మాసెస్ ప్రమాద స్థలానికి వెళ్లి చంద్రబాబు పరిశీలించబోతున్నారు. మృతుల కుటుంబాలని పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేయబోతున్నారు CM Chandrababu. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, మరి కాసేపట్లోనే CM Chandrababu అక్కడికి చేరుకోబోతున్న నేపథ్యంలో మరి ఎవరెవరున్నారు అక్కడ?
మరికొద్ది సేపట్లోనే విశాఖకు CM Chandrababu రానున్నారు. అక్కడి నుంచి కోస్టల్ బ్యాటరీ దగ్గరకు వస్తారు. కోస్టల్ బ్యాటరీ నుంచి నేరుగా వెంకోజీపాలెంలో ఉన్న హాస్పిటల్కి చేరుకుంటారు. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించనున్నారు. అయితే ఇప్పటికే ఇటు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్తో పాటు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సైతం కూడా ఇప్పటికే వెంకోజీపాలెంలోని మెడికవర్ హాస్పిటల్కి చేరుకున్నారు. అక్కడ ఏర్పాట్లన్నింటిని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అక్కడ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారిని సైతం కూడా పరామర్శించారు. అక్కడ వైద్య సేవలు అందిస్తున్న వైద్యులతో కూడా వారికి మెరుగైన వైద్యం అందించాలని, అవసరమైతే ఎటువంటి ట్రీట్మెంట్కైనా వెనకాడొద్దంటూ కూడా వారికి చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని సైతం కూడా CM Chandrababu నాయుడు సైతం కూడా ఆ వైద్యులకు అలాగే జిల్లా అధికారులకు సైతం కూడా సూచించారు. ఈ నేపథ్యంలోనే మెరుగైన వైద్యం అందించేందుకు క్షతగాత్రులందరినీ కూడా వివిధ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. వారిలో ఈ మెడికవర్లో ఎక్కువగా ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా మెడికవర్కి చేరుకొని CM Chandrababu వారిని పరామర్శించనున్నారు. పరామర్శించిన అనంతరం ఆయన నేరుగా ఏదైతే ప్రమాద స్థలం చోటు చేసుకుందో, ప్రస్తుతం మనం ఉన్న కంపెనీ ఎసెన్స్ కంపెనీ ఏదైతే ఉందో ఆ ఎసెన్స్ కంపెనీ వద్దకు చేరుకోనున్నారు. ఆ ఎసెన్స్ కంపెనీ దగ్గరకు చేరుకున్న తర్వాత ప్రమాదానికి సంబంధించి ఘటనా స్థలాన్ని ఏదైతే ఉందో ఆ ఘటనా స్థలాన్ని పర్యవేక్షించనున్నారు. ఆ తర్వాత అధికారులతో ఇటు ఫ్యాక్టరీస్ ఆఫ్ ఎవరైతే ఉన్నారో ఇన్స్పెక్టర్తో పాటు పరిశ్రమల శాఖకు సంబంధించిన అధికారులు, అలాగే జిల్లా కలెక్టర్, ఎస్పీలతో సైతం కూడా ఆయన సమావేశం కానున్నారు. ఇలాంటి ప్రమాదాలు ఎందుకంటే తరచూ కూడా ఈ రియాక్టర్ల పేరి అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. దాదాపుగా పదుల సంఖ్యలో ప్రాణాలు అనేవి కార్మికులు కోల్పోతూ ఉన్నారు. ఇటు కేవలం కార్మికులతో పాటు ఉన్నత స్థాయి అధికారులు సైతం కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటి వరకు ఫార్మా కంపెనీ చరిత్రలోనే కని విని ఎరుగని విధంగా ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. అత్యంత ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపుగా 17 మందికి పైగా మృతి చెందారు. ఈ నేపథ్యంలోనే మరికొంతమంది కూడా దాదాపుగా 60% గాయాలు పాలైన వాళ్ళు కూడా 9 మంది ఉన్నారు. వారి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. అంటే ఈ నేపథ్యంలో ఇంత పెద్ద ఘోర ప్రమాదం గల కారణాలు ఏంటి, ఇంత ప్రమాదం చోటు చేసుకోవడానికి ఉన్న అవకాశాలు ఏంటి అనే దాని మీద కూడా ఆయన విచారణ చేయనున్నారు. ఇప్పటికే దీని మీద ఉన్నత స్థాయి విచారణ కమిటీని సైతం కూడా ఏర్పాటు చేశారు. అంటే ఈ ఇంత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ సేఫ్టీ ఆడిట్ అనేది జరిగిందా లేదా అనే దాని మీద కూడా ఆయన విచారణ అనేది చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఫార్మా కంపెనీల్లో ప్రతి ఏటా కూడా సేఫ్టీ ఆడిట్ అనేది నిర్వహించాలి. దానికి సంబంధించి కాలుష్యం, అలాగే ఏదైతే పచ్చదనానికి సంబంధించి అయితేనేమి కానీ, భద్రతకు సంబంధించి అయితేనేమి కానీ, రియాక్టర్ల మెయింటెనెన్స్కి సంబంధించి అయితేనేమి కానీ, ఈ పైపులు ఏవైతే ఉంటాయో ఫార్మా కంపెనీలో ఈ రియాక్టర్లు ఏదైతే సాల్వెంట్ రసాయనాలు తయారు చేసే పైపులు ఏవైతే ఉంటాయో ఆ భద్రతకు సంబంధించి ప్రతి ఏటా కూడా ఆడిట్ నిర్వహించాలి. ఆ ఆడిట్ నిర్వహించిన తర్వాత దాన్ని ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ పంపిస్తారు. వాళ్ళు ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ సైతం కూడా ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ స్థాయిలో ఇవి జరుగుతున్నాయా లేదా అనే దాని మీద కూడా ఆయన ఆరా తీసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉండేందుకు సూచనలు అయితే ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే ఇలాంటి ప్రమాదాలకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఈ ప్రమాదం ఎందుకు జరిగిందనే దాని మీద కూడా ఆయనకి పూర్తిగా వివరించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ వివరించిన తర్వాత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఆ తర్వాత ఫార్మా కంపెనీలు ఎక్కువగా ఉన్నాయి. ఇటు పరవాడ కానీ అచ్యుతాపురం ప్రాంతాల్లో ఎక్కువగా ఈ ఫార్మా కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ప్రమాదాలు మరలా చోటు చేసుకోకుండా కార్మికులకు పెద్దపీట, భద్రతకు పెద్దపీట వేసే విధంగా ఈ ఏదైతే యాజమాన్యాలకు సైతం కూడా ఆయన ఒక ఈ కమిటీలు ఏవైతే నివేదికలు ఇచ్చాయో ఆ నివేదికలు అమలుపరిచే విధంగా సూచనలు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
జార్జ్, మెడికవర్ హాస్పిటల్లో ప్రస్తుతం ఎంతమంది చికిత్స పొందుతున్నారు? అక్కడికి ఎంతసేపట్లో సీఎం రాబోతున్నారు?
ఎస్, మెడికవర్ హాస్పిటల్లో 35 మంది వరకు కూడా చికిత్స పొందుతున్నారు. ఆయన విజయవాడ నుంచి బయలుదేరి 11:30 ప్రాంతంలో ఆయన విశాఖ ఎయిర్పోర్ట్కి రానున్నారు. అక్కడి నుంచి నేరుగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కోస్టల్ బ్యాటరీకి చేరుకుంటారు. కోస్టల్ బ్యాటరీకి చేరుకున్న అనంతరం ఆయన 11:45 నిమిషాలు ఆ ప్రాంతంలో అక్కడికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మెడికవర్ హాస్పిటల్కు ఆయన చేరుకోనున్నారు. మెడికవర్ హాస్పిటల్ ఉన్న అక్కడ వాళ్ళు ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో, క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించనున్నారు. వాళ్ళని పరామర్శించిన తరువాత ఇప్పటికే కేజీహెచ్లో చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా 12 మృతదేహాలు అక్కడ ఉన్నాయి. పోస్ట్ మార్టం నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో అక్కడ కుటుంబ సభ్యులు కూడా దాని మీద ససేమేరా అంటున్నారు. అక్కడ కాస్త ఆందోళనకర వాతావరణం ఉంది. మా బంధువులను ఎవరైతే మృతి చెందారో వారిని చూపించాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో మేము చూడాలి అంటూ కూడా జీవించేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అంటే పేర్లు ప్రకటించారు కానీ వాళ్ళని ఎవరిని కూడా చూపించలేదు. మృతి చెందిన వారు ఎవరిని కూడా తమ తమ బంధువులు ఎవరైతే ఉన్నారో వారికి చూపించలేదు. ఈ నేపథ్యంలో అక్కడ కార్మిక సంఘ నేతలతో పాటు ఇటు బంధువులు సైతం కూడా ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలోనే విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ సైతం కూడా అక్కడికి వెళ్లారు. వాళ్ళని ఓదార్చే ప్రక్రియ అయితే చేశారు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్న కార్మిక సంఘాలు అయితే బంధువులు వీళ్ళంతా కూడా వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలని చెప్పారు. అయితే హరేంద్ర ప్రసాద్ సైతం కూడా కోటి రూపాయలు భరోసా అయితే కల్పించారు. అయితే ఈ కోటి రూపాయలు సంబంధించి CM Chandrababu నాయుడు సైతం కూడా వాళ్ళని పరామర్శించిన తర్వాత స్పష్టమైన ప్రకటన ఇచ్చి ఈ రోజా లేకపోతే 2 రోజులు వాళ్ళకి అందే విధంగా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది.
Okay, thank you George. Atchutapuram Essentia pharma కంపెనీపై case నమోదైంది. పలు సెక్షన్ల కింద యాజమాన్యంపై కేసు నమోదు చేశారు రాంబిల్లి పోలీసులు. అయితే ఇప్పటి వరకు ప్రమాదంపై యాజమాన్యం స్పందించలేదు. మృతదేహాల్ని కేజీహెచ్ మార్చురీకి తరలించారు. కాసేపట్లో మృతదేహాలకు పోస్టు మార్టం నిర్వహించనున్నారు వైద్యులు. కేజీహెచ్ ఆసుపత్రిలో ఆవరణలో బంధువుల రోదనలు మిన్నంటాయి.
జరిగింది. ఆ బ్లాస్ట్ జరిగిన నేపథ్యంతో అనేక మంది.